హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. గోధుమ రవ్వతో ఎప్పుడు మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఈ గోధుమ రవ్వతోటి ఒక డిఫరెంట్ డిష్ని అయితే మనం ఇప్పుడు చేసేసుకుందాం. పిల్లలకి లంచ్ బాక్స్లోకి చిటికలో చేసి పెట్టొచ్చండి. అదేవిధంగా మార్నింగ్ టిఫిన్లోకి, నైట్ డిన్నర్లోకి ఈ గోధుమ రవ్వ వెజిటేబుల్ ఉప్మాని చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక పూట అన్నాన్ని స్కిప్ చేసేసి ఇలా చేసుకొని తినండి కూడా. ఇంకా డైట్ చేసే వాళ్ళకైతే ఒక్కసారి ఇలా చేసుకొని తిన్నారనుకోండి, మీ మెనూ లిస్ట్లోకి ఈ వెజిటేబుల్ ఉప్మా అనేది చేరిపోతుంది. ఇప్పుడు సింపుల్గా మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఈ వెజిటేబుల్ ఉప్మాని. ఫస్ట్ అయితే మనం ఎంత చేసుకోవాలనుకుంటున్నామో అంత గోధుమ రవ్వనైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేనైతే లావుగా ఉంటుంది కదా గోధుమ రవ్వ, దాన్ని తీసుకుంటున్నాను. మీరు కూడా లావుగా ఉన్న గోధుమ రవ్వనే తీసుకోనండి, దీనికి చాలా బాగుంటుంది. ఇక ఫస్ట్గా అయితే నేను వెజిటేబుల్స్ మనం ఏమి వేసుకోవాలనుకుంటున్నామో అవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మీకు మీ ఇంట్లో వాళ్ళకి, మీ పిల్లలకి నచ్చిన వెజిటేబుల్స్ని అయితే వేసుకోవచ్చండి ఇందులో. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి బౌల్ పెట్టేసుకొని అందులో గోధుమ రవ్వను వేసేసుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని వేంపుకోవాలండి గోధుమ రవ్వని. ఇలా చేసుకున్నామనుకోండి ఈ వెజిటేబుల్ ఉప్మా అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ రెండు స్పూన్లు వేసేసాను కదా నెయ్యిని. ఇక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి ఈ గోధుమ రవ్వని. మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం వేపుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే కడాయిలో కాస్త అంటే కాస్త నెయ్యి వేసేసుకొని కొంచెం జీడిపప్పునైతే మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని ఇవి కూడా తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకుందాం. ఇక అదే బౌలు మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఈ వెజిటేబుల్ ఉప్మాని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. తాలింపు వేసుకుందాం. ఇప్పుడైతే తగినంత ఆయిల్ని అయితే వేసుకోవాలా. ఫస్ట్ మనం గీ వేసి ఫ్రై చేసుకున్నాం కదా, చూసుకొని ఆయిల్ని అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేసుకొని అవి కాస్త వేగిన తర్వాత ఒక్కటంటే ఒక్కటే యాలక వేసాను. అంటే మన క్వాంటిటీని బట్టి ఇవి వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత బిర్యానీ ఆకు వేసుకున్నాను, చెక్క వేసాను, లవంగం కూడా వేసాను. అంటే మనం ఎంత క్వాంటిటీలో చేసుకుంటున్నామో దాన్ని బట్టి మనం స్పైసెస్ వేసుకోవాలా. ఎక్కువ వేసుకున్నా కానీ ఘాటు కొడుతుంది కాబట్టి కొంచెం తక్కువలో ఉండేటట్టే చూసుకోనండి ఈ స్పైసెస్. తర్వాత నేను కరివేపాకు వేసాను, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి పీసెస్ వేసాను. ఇక క్యారెట్ పీసెస్, బంగాళదుంప పీసెస్, అలాగే పచ్చి బఠానీ కూడా వేసేసుకున్నాను. ఇంకా మనము ఏం వేసుకోవాలనుకుంటున్నామో వెజిటేబుల్స్ అవన్నీ కూడా వేసుకోవచ్చు అన్నమాట. బ్రోకలీ వేసుకోవచ్చు, క్లా కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, మనకు నచ్చినవి వేసేసుకొని యమ్మీ యమ్మీ వెజిటేబుల్ ఉప్మానైతే చేసేసుకోవచ్చు అన్నమాట. తర్వాత నేను కొంచెం సాల్ట్ వేసాను, చిటికెడు పసుపు వేసాను. మరొకసారి కలిపేసుకుందాం. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా మనం ఆయిల్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మగ్గించుకోవాలండి. నెక్స్ట్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేసాను. ఇది కూడా వేసి మనం కలుపుకుంటూనే ఈ వెజిటేబుల్స్ చక్కగా మగ్గించుకోవాలా. లాస్ట్గా నేను టమోటా పీసెస్ కూడా వేసాను. ఇవి తొందరగా మగ్గిపోతాయి కదా, అందుకోసం లాస్ట్గా వేసాను. ఇలా కలుపుకుంటూనే చేసుకోవాలండి, లేకుంటే అడుగంటుతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కానీ లేదా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసి మగ్గించుకోనండి వెజిటేబుల్స్ని. ఇక నేనైతే ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్నాను లో ఫ్లేమ్లో పెట్టి. చక్కగా నాకైతే టమోటా పీసెస్ అలాగే వెజిటేబుల్స్ కూడా చక్కగా మగ్గిపోయాయి. అన్నీ తొందరగా మగ్గుతాయి కానండి, బఠానీలు అయితే కొంచెం లేట్గా మగ్గుతాయి. అందుకు దానికోసమే మనం కొంచెం లేట్ అయినా సరే తాలింపులోనే మగ్గించుకోవాలి. లాస్ట్గా నేను ధనియా పౌడర్ కూడా వేసేసి కొంచెం అంటే అట్లా రెండు సెకండ్లు ఫ్రై చేసేసి ఇక ఎసరినైతే వేసుకుంటున్నాను. నేను రెండు గ్లాసుల గోధుమ రవ్వని తీసుకున్నాను కదా, ఇక్కడ నేను నాలుగు గ్లాసుల నీళ్ళనైతే వేసుకున్నాను ఎసరుగా. నాలుగున్నర గ్లాసుల నీళ్లు కూడా వేసుకోవచ్చండి, చక్కగా ఉడికిపోతుంది ఉప్మా అనేది. ఇక నేనైతే మూత పెట్టి ఎసర్ని పొర్లేంత వరకు వెయిట్ చేశాను. అది రెండు నిమిషాలు అలాగే పొర్లనిచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోధుమ రవ్వని ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసి మరొక ఫిఫ్టీన్ మినిట్స్ అలా మనం బౌల్కి కొంచెం గ్యాప్ ఇచ్చి మూత పెట్టేసుకొని ఉడికించుకున్నామనుకోండి, చక్కగా గోధుమ రవ్వ అనేది ఉడికిపోతుంది. నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూసాను. ఇక్కడ నాకు చక్కగా ఉడుకుతుందనమాట గోధుమ రవ్వ అనేది. ఇలాగే మనం ఒక రెండు మూడు నిమిషాలకే దగ్గరికి వచ్చేస్తుంది. ఈ తర్వాత కొత్తిమీరని చల్లేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో అంటే సిమ్లో పెట్టేసుకొని మనం మగ్గించుకుంటే మనకి ఎమ్మి ఎమ్మి గోధుమ రవ్వ వెజిటేబుల్ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. మన పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా సరే డిన్నర్లోకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక పూట అన్నంని స్కిప్ చేసేసి ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక ఇందులోకి ఏం అవసరం లేదండి కలుపుకొని తినడము, ఉత్తదే తినేయొచ్చు అనమాట, చాలా బాగుంటుంది. నేనైతే ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూసాను, చక్కగా నాకైతే ఈ వెజిటేబుల్ ఉప్మా అనేది రెడీ అయిపోయింది. చూసారా పొడి పొడిలాడుతూ ఎంత బాగుంటుందో. ఇక ఈ టైంలో మనము జీడిపప్పును వేసేసుకొని సర్వ్ చేసుకొని తిన్నామంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. జీడిపప్పు తినే ముందర వేసుకోనండి, ముందే వేసి పెట్టుకున్నారనుకోండి మెత్తబడుతుంది కాబట్టి ముందే వేసుకోవద్దు. తినేటప్పుడు మనం ఇందులో వేసేసి కలిపేసి సర్వ్ చేసి ఇచ్చేసామనుకోండి, పిల్లలు తినేసి మా మమ్మీ సూపర్గా ఫుడ్ పెట్టింది అని ఫీల్ అవుతారనమాట. మీరు కూడా ఇదే విధంగా చేసుకొని తినండి, ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే మాత్రం వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి మరి.